అతనిని నవమాసాలు తన గర్భంలో పెంచింది. పురిటి నొప్పులను పంటి కింద భరించి ఈ లోకానికి పరిచయం చేసింది. కడుపులో పెట్టుకొని పెంచింది. చివరికి ఆ కొడుకు తల్లిపై కత్తి వేటు వేశాడు. రక్తం ధారలా కారుతున్నా వదలలేదు. అమ్మ అని గుర్తుందో లేదో, అసలు విచక్షణ ఉందో లేదో, కనీస మానవత్వం మరిచాడో ఏమో. ఒక్కొక్క కత్తివేటు ఆమె గుండెలపైనే కాదు, ఆ వీడియోను చూసిన ప్రతి ఒక్కరిపై పడింది. అందరూ గుండెలను పిండి వేసిన అందరి గుండెలను పిండివేసిన ఈ ఘటన నిన్న జరగగా ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఏలూరు జిల్లా కొయ్యలగూడెం గ్రామంలో అశోక్ నగర్లో చోటు చేసుకుంది. ఇప్పుడు ఆ తల్లి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ప్రస్తుతం ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు సమాచారం.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్.